హాయ్ అండి, welcome to my channel. చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే ఈరోజు పెట్టాలి, పోస్ట్ చేయాలి అనిపించింది. ఇది దేని గురించి అంటే గోల్డ్ scheme గురించి. ఇప్పుడైతే గోల్డ్ అనేది ఒక మధ్యతరగతి కుటుంబాలకైతే ఒక కలలాగా అయిపోయింది, అంత ఎక్కువ అయిపోయింది అనమాట రేటు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం షేర్ చేయాలనుకుంది ఏంటంటే, స్టార్టింగ్లో నేను గోల్డ్ కాయిన్స్ అవి కొంటూ ఉన్నప్పుడు ప్రైస్ అనేది చాలా తక్కువ ఉండేదన్నమాట. అప్పుడు భారంతో కొనేదాన్ని. ఎందుకనంటే ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటూ, పిల్లల ఫీజులు ఇవన్నీ కూడా దాంట్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ, మిగిలిన రూపాయి రూపాయి అలా సేవ్ చేసుకుంటూ అలా కొంటూ ఉండేదాన్ని అనమాట. సేవింగ్ పర్పస్ కోసంగా కొంటూ ఉండేదాన్ని. తర్వాత తర్వాత ఏమైపోయిందంటే అదొక వ్యసనం లాగా అయిపోయింది. అంటే గోల్డ్ కొనడం అనేది ఒక వ్యసనం అయిపోయింది అనమాట. మీరు అడగొచ్చు ఇక్కడ మరి అంత డబ్బులు మిగిలిపోతున్నాయా, ఇప్పుడు పెరుగుతున్న రేట్లు ఏంటి, ఆ రేట్లకి తగినట్టు మీరు కొనగలుగుతున్నారా అని. ఇక్కడ విషయం ఏంటంటే, మనం చేసుకున్న హ్యాబిట్ ఏదైనా సరే మంచిది కానైతే దాన్ని మానుకోవాల్సిన అవసరం లేదు కదా అని నా ఫీలింగ్ అనమాట. ఇప్పుడు ఒకసారి ఒక స్కీమ్ అయిపోయింది అంటే వెంటనే 1 మంత్ అలా అలా జరుగుతుంది, నెక్స్ట్ మంత్ ఏ కాడికి ఆ స్కీమ్ మళ్ళీ స్టార్ట్ చేసేయాలి అనిపిస్తుంది అనమాట. కష్టమైన నష్టమైన మిగతా ఖర్చులన్నీ తగ్గించుకొని చాలా కాంప్రమైజెస్ అయ్యి చాలా విషయాలు అంటే ఏమనాలి అని అంటే, నన్ను నేను చాలా విషయాల్లో కంట్రోల్ చేసుకుంటూ, పిల్లలకి కొన్ని తగ్గిస్తూ, నాకు పర్సనల్గా కొన్ని తగ్గించుకుంటూ, ఇంట్లో కూడా కొన్ని కొన్ని వస్తువులు తగ్గించుకొని మరీ గోల్డ్ సేవింగ్ అయితే మొదలు పెడుతున్నాను. ఇదైతే నా దృష్టిలో అయితే మంచిదే. ఇలా కూడా కొంతమందికి గోల్డ్ కొనడం కూడా ఒక వ్యసనంగా మారుతుందా అని నాకే ఒక క్వశ్చన్ అయితే వస్తూ ఉంది. What ever it is, మళ్ళీ కొత్త స్కీమ్ అయితే ఒకటి స్టార్ట్ చేశాను. ఈసారి స్టార్ట్ చేసింది వచ్చేసి కుమార్ జ్యువెలర్స్లో ఒక స్కీమ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ బాగుంది, గోల్డ్ బాగుంది అండ్ లైట్ వెయిట్లో డిజైన్స్ బాగున్నాయి అంటున్నారు. అందుకని ఒకసారి దీని గురించి అయితే బ్యాక్గ్రౌండ్ చెక్ చేసేసుకొని స్టార్ట్ చేశాను. Thank you, thank you so much.